లేదన్నా,
ఎండ వచ్చింది కాబట్టి రాదు.
వాళ్ళది వేరే.
అదే ఇటు చూర్రి.
మాట్లాడకు బే, ఆడ వేరే. ఒకరు పేపర్ పట్టుకోరు, ఒకరు క్యాలెండర్ పట్టుకోరు.
చేతులు పట్టుకో.
తిప్పు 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 విజయపతి క్యాలెండర్ తిరగలరా కాదు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్. ఏ బాబు, ఫ్యాన్స్ ఆర్డర్ సార్, మంచిగా నిలబడు. వాళ్ళు ఎటు నిలబడరు? అబ్బో అమ్మ, మంచిగా కింద పడేస్తున్నావుగా. బాబా బాబా బాబా, ఇక్కడ ఇక్కడ కెమెరామెన్ గంగతో రాంబాబు అన్నండి.
సార్ గారు ఇంతవరకు ముఖాన్ని ఎప్పుడు కూర్చోవాలి ఫోటోలు తీస్తానికి?
బాబా బా, అక్కడ పెద్ద పెద్ద ఫోటోలు ఇంకా చాలా కింద ఊరుకుంటా తీయలేదు.
కింద కూర్చోలేదు.
మా అభిమాన నటుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్కి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మేము సూర్యాపేటలో వేముల నరసయ్య గారి ఆదేశాల కొరకు సూర్యాపేటలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినాం. దీనికి మాకు వచ్చిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులందరికీ జన్మదిన నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకు టీజర్ గిట్ట ఉంది. అది కూడా బాగా హిట్ కావాలని చెప్పేసి దేవర సినిమాకు సంబంధించిన చేసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ దేవర సినిమా బాగా హిట్ కావాలని మా అభిమానులందరూ కూడా బాగా సంతోషంతో ఎన్టీఆర్ అనేది ముందుకు సాగాలని చెప్పేసి అని మేము కూడా ఎన్టీఆర్ కోసం ఏది చేస్తే దానికి కృషి చేయడానికి మా అభిమానులందరూ కూడా తరపున కూడా మేము కూడా చాలా సంతోషంతోనే మాకు ముందు రావాలని చెప్పేసి అని మేము కోరుతున్నాము. ఎన్టీఆర్ చేసే ప్రోగ్రాం ప్రతి ఒక్కటి కూడా మేము ప్రతి ఒక్కరం సూర్యాపేట కానీ చుట్టుపక్కల ఎక్కడున్నా సరే ఎన్టీఆర్ కోసం ప్రోగ్రామ్సే కానీ ఏదున్న సందర్భంలో మేము చేయడానికి అందరు రెడీగా ఉన్నాం. మాకు కూడా ఎన్టీఆర్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పేసి మా కోసం చాలా కష్టపడుతుండు. అది కూడా మాకు చాలా సంతోషం. ఎన్టీఆర్కి చేసేది మేము అనేది తెలియాలని చెప్పేసి అని మా ప్రోగ్రాం ద్వారా మేము అందరం కూడా ప్రతి ఒక్కరం ఇవ్వాలని కాదు, ఏ ప్రోగ్రాం చేసినా కూడా ఎన్టీఆర్ కోసం చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. వేముల నరసయ్య గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి అందరం కూడా మేము అందరికీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు ఎన్టీఆర్ తరపున ప్లస్ వేముల నరసయ్య గారి తరపున మా తరపున.
అందరికీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మా అన్న ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చేసిన మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు మా వేముల నరసయ్య గారి అన్న ఆధ్వర్యంలో, అలాగే మా రాచకొండ నాగార్జున గారి ఆదే ఆదేశాల మేరకు ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నాం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.